హాయ్ అండి, ఈరోజు క్యాబేజీ కూర ఎలా చేయాలో చూపిస్తాను నేను. కావాల్సిన క్యాబేజీ, ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ధనియాల పౌడర్, ఆయిల్. కూరకి ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. ఫస్ట్ చిన్న చిన్న ముక్కలు కోసి కొంచెం వాటర్ వేసి ఉడికించుకోండి. ఉడికిపోతే చూసారా వాటర్ ఉన్నాయి. కొంచెం ఉడికిన తర్వాత నీళ్ళు వంపేసి తిరమాత వేసుకుందాం. కొంచెం స్మెల్ పోయిద్ది అనమాట క్యాబేజీ కూర. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడొచ్చింది. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు. కొంచెం పసుపు వేసుకుందాం. తాలింపు వచ్చింది. ఇప్పుడు ఉడకబెట్టిన క్యాబేజీ ముక్కలు ఉడకబెట్టి వాటర్ వంపేసాను అనమాట. ఈ ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు వేసుకుందాం. కొంచెం ఇప్పుడు ఉప్పు చల్లుకుందాం. టమాటాలు త్వరగా మగ్గుతాయి అన్నమాట. టమాటాలు మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఉప్పు, కారం, మసాలా వేసుకుందాం. కారం మేము కొంచెం కారం ఎక్కువే తింటాం, మీరు చూసుకొని వేసుకోండి. ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ధనియాల పౌడర్, కొంచెం వాటర్ వేసుకుందాం, లేదంటే అడుగు అంటుకుంటుంది అనమాట. ఉప్పు చూసుకొని సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసుకోండి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఆపేద్దాం.
ఆమె తిన్నవా?
ఆయిల్ వదిలేసింది, కూర అయిపోయిందనమాట.
ఆమె తిన్నవా?
కొంచెం కొత్తిమీర వేసుకొని ఆపేద్దాము.
ఏం కూర?
చపాతీలోకి, రోటీలోకి, అన్నంలోకి దేంట్లోనైనా బాగుంటుంది క్యాబేజీ కూర.
పప్పుచారా?
ఇట్లా ట్రై చేయండి. Thank you friends.